మా బుజ్జిగాడికి మళ్ళీ అన్నప్రాసన జరుగుతుందండి. భలే నవ్వేసుకుంటున్నాడు. మరి ఎవరు నవ్వించారు ఏంటి తెలుసా మీకు? చెప్తా. బూచులాడుతున్నాడమ్మో. ఎవరితోనే బూచులాడుతున్నావు? ఏ అత్తలతోటి బూచులాడుతున్నావు? ఎవరెవరో అంట. డింగ్ డింగ్ అని వెళ్తున్నాడు, వస్తున్నాడు, ఆటలాడుతున్నాడు. ఇదిగోండి, కిందకెళ్తే అటు ఇటు తిరుగుతున్నాడని ఒళ్ళోనే కూర్చోబెట్టుకుంటే వీడియో తీస్తుంటే అబ్బబ్బబ్బబ్బ గోళ, మామూలు గోళ కాదు, రచ్చ రచ్చ చేస్తున్నాడు. సో ఫైనల్ ఇక్కడికి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము చెప్తాను, మామయ్య గారు మాట్లాడుతున్నారు. సో తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళామో తెలుసా? చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళామండి. మరి ఏం తీసుకున్నాము ఏంటి అనేది వీడియోలో ఉంటుంది, నేను చక్కగా చూడొచ్చు. మరి వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. బుజ్జిగాడు బండి ఎక్కితే ఎంత రచ్చ రచ్చ చేస్తాడో తెలుసా, మామూలుగా ఉండడు. నాకైతే టెన్షన్ మీద టెన్షన్. ఇంకా వీడియో చూపిస్తున్నాం అనుకోండి, అలా చూస్తూ కామ్గా ఉంటాడని వీడియో ఆన్ చేశాను. సో వెళ్ళిన తర్వాత వీళ్ళతో దోబూచులాడుతున్నాడు. ఉషాతోటి, ముంతాజ్ అక్కతోటి, తర్వాత అనూష, ప్రమీల, కోమలి వీళ్ళందరూ ఉంటేను, శ్రీదేవి గారు, వాసుకి గారు అందరూ ఉంటేను వాళ్ళతో ఆడటము వెళ్ళటము వాళ్ళకి అలవాటే కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరిస్తున్నాడు. వెళ్ళగానే చూసి స్మైల్ ఇస్తున్నాడు, ఇంకోటి ఎక్కిరిస్తున్నాడు. ఇదిగో బుజ్జికన్నయ్య, ఇదిగో నువ్వు డ్రెస్ బాగుంది కదా, క్యాప్ కూడా బాగుంది కదా. ఈ డ్రెస్ వచ్చేసి బుజ్జోడు అన్నప్రాసనకు వచ్చింది అండి. మరి ఎవరు తెచ్చారు ఏంటో నాకు తెలియదు, కానీ అసలు నిజంగా క్వాలిటీ చాలా బాగుంది, మోడల్ కూడా బాగుంది. చూసారా, అక్కడ హ్యాండ్స్కి పైన బటన్స్ ఇచ్చారు, మోడల్ బాగుంది. తర్వాత పైన కోట్ వచ్చింది, తర్వాత బ్లాక్ జీన్స్ వచ్చింది, జీన్స్ ప్యాంట్ వచ్చింది. ఆ ఏజ్ పిల్లలకి ఇలా మోడల్గా రావటం అనేది వండర్. అబ్బా పడిపోయాడు చెప్తులా, కాలు అసలు ఒకసారి నిలవట్లేదు. ఇది వచ్చేసి మార్నింగ్ టైం ప్రోగ్రామ్ అవటంతో ఈయన ఆఫీస్కి వెళ్ళాలి, ఎఫ్ఆర్ఎస్ వేయాలి కాబట్టి మళ్ళీ వెళ్ళి వచ్చి మమ్మల్ని ఏం డ్రాప్ చేస్తాడులే అనే ఉద్దేశంతో డైరెక్ట్గా బాబుని తీసుకెళ్దాం అనుకున్నాను. బాబుని తీసుకుని వెళ్తే ప్రోగ్రామ్ అయిపోయిన దాకా బాబు నా దగ్గరే ఉంటాడు కదా. అదే కనుక ఎఫ్ఆర్ఎస్ వేసి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర ఉండాలంటే, అంటే ఆఫీస్ ఎగ్గొట్టి ఉండాలంటే ఎందుకులే, ఇప్పుడు ఏదంటే నడిచే పిల్లోడే కాబట్టి సో పర్లేదు.
అప్పుడప్పుడు కొన్ని కొన్ని మీటింగ్స్కి తీసుకొని వెళ్తున్నాను అండి. ఇప్పుడే కాదు, సిక్స్త్ మంత్ నుంచి తీసుకొని వెళ్తున్నాను. అంటే సిక్స్ మంత్స్ నుంచి కాదు, సిక్స్త్ మంత్ నుంచి. అన్నప్రాసన అయిన వెంటనే బుజ్జిగాన్ని అరంగేట్రం వేసాం, ఇది అంటారు కదా. సో అదనమాట. ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటి అంటే గోపూజ జరుగుతుంది. కార్తీక మాసంలో గోపూజ చేస్తే చాలా మంచిది అంటారు కదా. సో రవిప్రియ మాల్లో గోపూజ నిర్వహించారు. సో పిలవటంతో వెళ్ళాను. అబ్బా దగ్గు వచ్చేస్తుంది అబ్బా, కొద్దిగా ఫీవర్ కూడా ఉంది. నిన్న కొద్దిగా రెడీ అయ్యాను కదా, ఆ ఎఫెక్ట్ ఉందిలేండి. ఇప్పుడు కూడా హెడేక్గా ఉంది. అదేంటో కొద్దిగా రెడీ అయినా కానీ బాగా తలనొప్పి వచ్చేస్తుంది, కళ్ళు తిరుగుతుంది. సో ఇక్కడైతే చూశారు కదా, కోమలి ఎత్తుకొని ఉన్నారు, పిల్లవాడిని బాగా చూసుకున్నారు. గోపూజ అని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి మావయ్య గారు గోమాతకి పసుపు కుంకుమ అవన్నీ రాసి పూలమాల వేసి, తర్వాత వస్త్రాలు వస్త్రాలు కప్పిన తరువాత మళ్ళీ అవి ఉంటాయి కదా, ఇంకా దీపారాధన చేయటాలు అవన్నీ స్టార్ట్ అయినాయండి. చాలా బాగా జరిగింది. నేనేమో బాబుని ఎత్తుకొని ఉన్నాను కదా, సో అందుకని ఇలా బ్యాక్ నుంచి బా అని వెళ్ళపో బ్యాక్ నుంచి తీస్తున్నాను కదా, సో అందుకని అది ఎలా కనిపిస్తుంది. తర్వాత ఇదిగోండి నాకు ఫ్లవర్స్ ఇచ్చారు, అంటే గోమాత మీద చల్లడానికి ఫ్లవర్స్ అలా ఇచ్చిన తర్వాత నేను కూడా ఆ గోమాతకి చల్లాను. మంచిదే కదండి, కార్తీక మాసంలో గోపూజ చేస్తే చాలా మంచిదంట. నేనైతే ఇది ఫస్ట్ టైం వింటున్నాను, నాకు నిజంగా తెలియదు. నిజంగా నేను కూడా మొదటిసారి వింటున్నాను. నాకు ఇలా చేస్తారని కూడా నాకు తెలియదు. మంచిది కాబట్టి నేను కూడా వాటిల్లో పార్టిసిపేట్ చేయటం హ్యాపీ అనిపించింది. ఒక విషయం తెలుసుకున్నానబ్బా. ఇక్కడ రాంబాబు అన్నయ్య గారు ఉన్నారు, తర్వాత రవిశంకర్ మామయ్య గారు, తర్వాత గోపూజ నిర్వహించే లక్ష్మి గారు అందరూ ఉన్నారండి. మా పార్టీ జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం అనేది కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎదురుగా ఏమో మీడియా వాళ్ళు ఉన్నారు. చెప్పాను కదా, ఇలా సాంబ్రా కడ్డీలు వెలిగించడము ఇవన్నీ. సో బుజ్జిగాడు అయితే మాత్రము చాలా అంటే గొడవ అయితే చాలా ఏం చేయలేదు, ఇంట్లో ఉన్న దానికన్నా తక్కువే. అయితే నీ గురించి కాదులే, అందరు ఎత్తుకోవటము, ముద్దాడుకోవటము అలా చేసుకున్నారు. అలా చేయటం వల్ల ఏంటి అంటే నాకు కొద్దిగా ప్రెషర్ తగ్గింది అనుకోవచ్చు. అస్తమానం ఎత్తుకోవాలి అన్నా, అస్తమానం నేను చూసుకోవాలి అన్నా అది అయ్యే పని కాదు. టెన్ థర్టీకి వెళితే టూ ఓ క్లాక్ దాకా అక్కడే పట్టింది. అంత టైం మీటింగ్ అంటే అంత టైం మీటింగ్ ఏం లేదు. గోపూజ లెవెన్ థర్టీ కల్లా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి అంటే ఇంక అందరూ మాట్లాడతాము, కొద్దిగా చిన్న మీటింగ్ ఉంది కదా, ట్వెల్వ్ కల్లా క్లోజ్. కానీ ఈ టూ అవర్స్ ఏమైంది అంటే మేము అందరూ లేడీస్ ఉన్నాం కదా, చిన్న షాపింగ్ మాల్కి వెళ్దాం అనుకున్నారు. సరే నేనైతే ఎప్పుడూ ఎలా వెళ్ళలేదు ఇంతవరకు. ఒక స్వాతి కానీ, ఒక అంజని కానీ, సిఎంఆర్ కానీ, ఇంకా పెద్ద పెద్ద షోరూమ్స్ ఉంటాయి కదా, నేనైతే ఎప్పుడు వెళ్ళను, వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. చాలా శారీస్ నా దగ్గరే ఉన్నవి. ఇంకోటి ఏంటి అంటే పెట్టిన శారీసే పట్టు చీరలే చాలా ఉన్నవి. ఇప్పుడే కాదు, త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా మరదలు పెట్టినవి కూడా ఇప్పుడు కూడా ఉంది. మా మరదలు పెట్టిన పట్టు చీర, తర్వాత అదే శ్రీమంతానికి పెట్టిన పట్టు చీర ఉంది. తర్వాత వచ్చేసేటప్పటికి నిద్ర చేస్తాను చూసావా, అప్పుడు పెట్టింది, చాలా ఉన్నవి. సో నాకైతే ఇంక ఇంట్రెస్ట్ లేదు. అయితే చూద్దాం అని వెళ్ళాము. సరే చూడగానే నచ్చిన శారీ ఉంటే తీసుకుందాం అనుకున్నానండి. అది ఎంతదైనా సరే, ఒక టూ థౌజండ్ అయినా, త్రీ థౌజండ్ అయినా, ఫోర్ థౌజండ్ అయినా, చూడగానే నాకు అబ్బా భలే ఉంది, ఇది ఉంటే బాగుంటుంది నాకు అన్నట్లు ఏదైనా శారీ కనుక నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుందాం అనుకున్నాను. బట్ తీసుకున్నానా లేదా అనేది వీడియోలో చూడొచ్చు, ఓకేనా. శారీస్ అయితే బాగున్నాయి, డైలీ వేర్ శారీస్, పట్టు చీరలు, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ, అంటే ఫ్యాన్సీ శారీస్, సీజెట్స్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి, పర్లేదు. నాకేందంటే శారీసు కొన్ని కొన్ని శారీస్ రీజనబుల్గా అనిపించినాయి, కొన్ని శారీస్ హై కాస్ట్ ఉన్నవి. ఈ సీజెట్స్ కూడా కొంత కాస్ట్ ఎక్కువగానే ఉన్నవి అని నాకైతే అనిపించింది. సీజెట్స్ అని ఎందుకు అన్నాను అంటే, తక్కువ అని కూడా ఎందుకు చెప్పాను అంటే, వాటిల్లో మాకు అనుభవం ఉంది కాబట్టి చెప్పగలుగుతున్నాను, శారీస్లో కూడా మాకు అనుభవం ఉంది కాబట్టి చెప్పగలుగుతున్నాను, విడిగా అయితే నాకు తెలియదు కదా. సో ఇదిగోండి ఇక్కడేమో బుజ్జిగాడైతే వాస్కి గారు వాస్కి గారు ముద్దాడే విషయంలో ముందుంటారు, గదివే విషయంలో ముందుంటారండి. కానీ బుజ్జిగాడు మాత్రము భయం అనేది లేదు, ఎంత గదివినా వాళ్ళ మొహం చూసి నవ్వంగానే ఇంకంతే. చాలామంది అంటారు ఏంటండి గదివినా కానీ మీ అబ్బాయి నవ్వుతున్నాడు అని. అంతేనండి, గదివినా కానీ నవ్వుతూనే ఉంటాడు మా అబ్బాయి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. నా కోరిక కూడా అదే. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న మీటింగ్ అని చెప్పాను కదా, సో ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మాట్లాడేశారు. అంటే గోపూజ గురించి, గోమాత గురించి, గోమాత వల్ల మనకి ఏమేమి ప్రయోజనాలు ఉన్నవి, గోమాత ఎందుకు చే పూజ ఎందుకు చేస్తారు, ఇవన్నీ మాట్లాడిన తర్వాత వెళ్ళటం జరిగింది. తర్వాత మళ్ళీ ఆఫీస్ చాంబర్లోకి వెళ్ళటము, కాన్ఫరెన్స్ హాల్లో మళ్ళీ అక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకోవటము, అంటే పార్టీ విషయాలు ఎలా చేయాలి ఏంటి అనే దాని విషయంలో మాట్లాడుకోవడం అనేది జరిగింది. తర్వాత అన్నయ్య అక్కడ టిఫిన్ సెక్షన్ కూడా ఉంది. మేమైతే ఇంటి దగ్గర టిఫిన్ చేసి వెళ్ళాము. కాకపోతే అక్కడ పొంగలి ప్రసాదంగా చక్కెర పొంగలి పెట్టారనమాట. సో అది బుజ్జిగాడికి అన్న తినిపి చేస్తున్నారు. అన్నప్రాసన అయ్యిందనమాట మళ్ళీ బుజ్జిగాడికి. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇదిగోండి చెన్నై షాపింగ్ మాల్. నా శారీ ఎలా ఉంది? వాసుకి గారు హాయ్ చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి నేనేం శారీ తీసుకున్నాను, వీళ్ళు అందరూ కలిసి ఏం శారీస్ తీసుకున్నారు అనేది చూడాలి అంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, మీరు చక్కగా చూడొచ్చు. ఓకేనా? వ్లాగ్ చాలా ఎక్కువ అయిపోతుంది. నిన్న కార్తీక మాసం వ్లాగే ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది, కానీ మంచిగా కామెంట్స్ వచ్చినాయి అనమాట. చాలా హ్యాపీగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా?